10 రూపాయలు ఎగస్ట్రా అన్నది ఎవరు? రేపు వీడియో ఎమ్మెల్యే గారు వస్తున్నారు కదా, వాళ్ళు చూపిస్తా చెప్పండి.
మీ ఓనర్ గారు అన్నారు కదా, పేరు చెప్పండి.
రోజుకు 1000 మంది వస్తారు, 1000 బాళ్ళు వెళ్తాయి, 1,00,000 రూపాయలు వస్తున్నాయిగా. అవి మీకు వస్తున్నాయి, మీ ఓనర్ గారికి వెళ్తున్నాయి?
మీ ఓనర్ పేరు చెప్పండి అసలు. మీ ఓనర్ గారి పేరు చెప్పండి.
చెప్పండి, ఎవరికి వెళ్తున్నాయి చెప్పండి. ఈ వీడియో మాత్రం ఎమ్మెల్యే గారు చూపిస్తా. ఇప్పుడు నేను తాగినాను కాదు, అంటే తాగేవాడే డబ్బులు పోతున్నాయా?
ఇందాక అడిగామని కదా, ఎందుకు తీసుకుంటారు?
ఒక బాటికి 10 రూపాయలు పోతాయి ఎంత చెప్పండి?
ఎందుకు చెప్పారు?
చెప్పండి,
ఎప్పుడు
మీ పర్సనల్ చెప్పారా? మీ ఓనర్ చెప్పారా?
అయితే చేయలేకపోలే లేకపోతే
మీరు ఎంఆర్పి మీద ఎక్స్ట్రా ఎందుకు తీసుకుంటారు?
చెప్పు. నువ్వు ఓనర్ రేపు అది కాదు మనకు అందుకని కానీ వివరంగా చెప్పు. ఇప్పుడు చెప్పు. రేపు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు నేను గ్యారంటీ చూపిస్తా. శ్రీను, నా గురించి నేనేంటో నీకు తెలియదా? శ్రీను, నేనేంటో నీకు తెలియదా?
అనే తెలుసు అన్నయ్య, కొన్నాటికి పెరిగినాయి, కొన్నాటికి ఇందాక రాయల్ స్టాగ్ అడిగిండు అన్నయ్య.
మరి నువ్వు నాకెందుకు అబద్ధం చెప్పాలి చెప్పు. అరే డేట్ ఉందిగా, మొన్న అడిగితే డేట్ చూసుకొని నా మీద రూపాయలు చూపించింది కదా.
సరే అన్నయ్య, సరే అన్నయ్య, నేను చెప్తాను, నేను చెప్తా నేను చెప్తా, ఒక మాట చెప్తా. కానీ కొన్నాటికి పెరిగినాయి.
ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ బయటికి రావేది కాదు, పని చేశాక రావడమే తప్ప బయటికి రావేది కాదు. మీరు ఒక రోజు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాదు సార్, నాకు ఒక మనిషి ఒక రోజు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే కరోనా ఏర్పాటు చేస్తాను.
అంటే కాదండి, ఒక అధికారి పిలిస్తే రారా మీరు? ఒక అధికారి పిలిస్తే రారా? నా
కాకపోతే కరోనాను పెట్టి వస్తాను, ఇది వదిలిపెట్టి పోయేది కాదు.
పక్కన కుర్రోడు ఉన్నాడు కదండి,
ఆయన చేయేది కాదండి, అది ఉండకూడదు.
మీరు అక్కడ వెళ్ళి గంటల గంటలు ఉంటారు కదండి కొంత.
మాది నెల్లిపాక గ్రామం, ఎటపాక మండలము, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా ఈ గ్రామంలో వ్యవసాయం మీద, వ్యవసాయ ఆధారం మీద బతికే గ్రామం ఇది. ఈ మా నెల్లిపాక గ్రామంలో ప్రభుత్వ వైన్ షాప్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైన్ షాప్ నుంచి సరుకు వచ్చి ఆ సరుకును బెల్ట్కి వెళ్ళి ఆ బెల్ట్ నుంచి ఆ సరుకు తీసుకున్న వ్యక్తులు మా పక్కనే మా పొలాల్లోని ఆ సరుకు దాగి సీసాలు పగలగొట్టి, అదేవిధంగా బార్ షాప్కి అతి దగ్గరలో ఉన్న ప్రైమరీ స్కూల్లో ఈ సరుకు తీసుకొని వచ్చిన వ్యక్తులు ఆ ప్రైవేట్ స్కూల్లో మందు తాక్కుంటూ ఆ స్కూల్లో బాటిళ్ళు, ప్లేట్లు ఇవన్నీ వేసి బాటిల్ పగలగొట్టడం జరుగుతున్నది. అది ఆ విషయాన్ని మేము షాపు యజమాని తెలియజేయగా షాపు యజమాని పట్టించుకుపోగా అధిక ధరలకు మద్యం సప్లై చేస్తూ మొత్తం మా ప్రాంతంలో మొత్తం కూడా బెల్ట్ షాపులు అమ్మిస్తూ మా గ్రామానికి చెడ్డ పేరు తీసుకుని వస్తున్నాడు. కావున మేము గ్రామస్తులం అందరం ఒక యూనిట్గా ఏర్పడి మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆశయ సాధన కోసం, బెల్ట్ షాప్ నిర్మూలన కోసం మేము ఈ పోరాటం చేస్తూ మేము కొంతమంది బెల్ట్ షాపుదారుల నుంచి మద్యం నిలిపివేయడం జరిగింది. మాకు తెలిసి అయితే అధికారులకు కూడా ఈ విషయం తెలిసి ఉంటుంది. కాబట్టి అధికారుల స్పందన లేదు. దయచేసి అధికారులు స్పందించి మాకు ఈ షాపు యొక్క పీడను వదిలించవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం నెల్లిపాక గ్రామ పంచాయతీ అండి. ఇక్కడ మా ఊర్లో మహాలక్ష్మి అనే వైన్ షాప్ ఉందండి. అక్కడ మన చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ఆదేశాలు, బెల్ట్ షాపులకి మందు ఎలాంటి మద్యం సప్లై కాకుండా ఓన్లీ షాపులోనే అమ్మాలని ఆదేశాలు ఇచ్చారు.
అదే అమ్మా.
కానీ మా ఊర్లో ఉన్న మహాలక్ష్మి వైన్స్ యజమానులు ఆ విషయాన్ని పెడచెవిన పెట్టి మద్యం ఇక్కడ ఈ పంచాయతీల్లో ఉన్న సుమారు ఒక 60-70 బెల్ట్ షాపులకి వీళ్ళు అచ్చం అధిక రేట్లకి మద్యం సప్లై చేస్తున్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే ఏమీ లెక్క చేయట్లేదు. అదిగాక ఈ మద్యం తాగిన వ్యక్తులు చుట్టుపక్కల ఉన్న పొలాల దగ్గర కూర్చొని మద్యం సేవించి ఆ ఖాళీ సీసాలని పొలాల్లో పడేస్తున్నారు. ఆ సీసాల వల్ల ఆ సీసాలు పగిలిపోయి రైతులకి, కూలీలకి, పశువులకి గాయాలు అవుతున్నాయి, తీవ్ర గాయాలు. అదొకటి. వైన్ షాప్ పక్కనే ఇంకో ప్రైమరీ స్కూల్ కూడా ఉంది. ఆ స్కూల్లో కూడా కూర్చొని కొంతమంది వ్యక్తులు మద్యం సేవిస్తుంటే ఆ ఖాళీ సీసాలు పగలగొడుతున్నారు అక్కడ. దీన్ని మేము సీరియస్గా తీసుకొని గ్రామంలో కమిటీ లాగా ఏర్పడి రైతులు, ఊర్లో గ్రామస్తులు అందరం కలిసి నిన్న ఇవాళ కలిసి కొన్ని మద్యం ఈ బెల్ట్ షాపులు తీసుకెళ్లే మద్యాన్ని మేము సేకరించాం. అంటే వాళ్ళని పట్టుకున్నామండి. అవి పట్టుకొని మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. టోల్ ఫ్రీ నెంబర్ కూడా కాల్ చేసి చెప్పామండి. ఇంతవరకు ఏమీ రెస్పాన్స్ లేదు. అదండి. దయచేసి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ఇష్యూ క్లియర్ అవ్వడానికి ప్రయత్నించగలరని మీ Prime9 ద్వారా మేము చెప్తున్నామండి.